పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో జనగామ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి జిల్లా కేంద్రంలోని వ్యాపార సంస్థలు ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగిన చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు
సైలెంట్ సైలెంట్.
జనగామ నెహ్రూ పార్క్ నుంచి జనగామ చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ అయినా మనకు భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ చామల కిరణ్ కుమార్ అని భారీ మెజార్టీతో గెలిపడం కోసము ప్రచారం చేయడం జరిగింది. అయితే అంతకుముందు చేసినట్టే ఈసారి ప్రచారం చేస్తున్న జన సమస్యలు చెబుతున్నారు. మొన్న జరంతలో మనము అధికారం రాలేకపోయింది జనగాంలో. ఎవరైతే ఎమ్మెల్యే గెలిచిండ్రో ఆయన నామకే వాస్తే తిరుగుతున్నాడు తప్ప ఎక్కడ కూడా కనబడతలేడని చెప్తున్నారు జనాలు. అయితే ఈసారి కిరణ్ కుమార్ అని గెలిపిస్తే వీళ్ళ సమస్యలను ఒక్కొక్క సమస్య ప్రతి ఒక్కటి మనం తీర్చుకుందామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తున్నాము. ప్రజలు కూడా మమ్మల్ని ఆదరంగా స్వీకరిస్తున్నారు. అయితే సోమవారం 13వ తారీఖు రోజు పోలింగ్ రోజు 13th రోజు సోమవారం రోజు ప్రతి ఒక్కరూ ఓటు వేయాలా. చామల కిరణ్ కుమార్ అనేది 3వ నంబర్ ఈవీఎం మిషన్లో చేతి గుర్తు పక్కన బ్లూ కలర్స్ బటన్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ బటన్ నొక్కి చామల కిరణ్ కుమార్ అన్నకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.